Hi friends, welcome to Life Secret sixty nine. Life Secret sixty nine ఛానల్కి మీకు స్వాగతం పలుకుతున్నాను. ఈరోజు మన స్పెషల్ టాపిక్ ప్రాపర్టీ రైట్స్. ఈ ఒక్క తప్పు చేస్తే తల్లిదండ్రుల ఆస్తి మీకు దక్కదు. సుప్రీంకోర్టు సంచలన తీర్పిచ్చింది. ఆ వివరాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఆస్తి, ఆస్తి, ఆస్తి. ప్రస్తుతం కుటుంబ సభ్యులు, తల్లిదండ్రుల మధ్య జరిగే సంభాషణల్లో ఎక్కువగా ఆస్తి గురించో లేక ఆస్తి పంపకాల గురించో ఎక్కువగానే ఉంటున్నాయి. ఒకప్పుడు కుటుంబం అంటే అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళ మధ్య ప్రేమానురాగాలు, తల్లిదండ్రుల మాటను జవదాటనితనం వంటివి ఉండేవి. కానీ ఇప్పుడు ఆస్తి పంపకాలు, నీ వాటా ఎంత, నా వాటా ఎంత అనే చర్చలే జరుగుతున్నాయి. చిన్నప్పటి నుంచి కలిసిమెలిసి పెరిగిన అన్నదమ్ములు కూడా మరీ మరీ దారుణంగా గజం భూమి కోసం కూడా కొట్టుకుంటున్నారు. ఆ పరిస్థితి వచ్చేసింది ఈ కాలంలో.
రోజు వార్తల్లో ఏదో ఒక చోట ఆస్తి కోసం గొడవ జరిగినట్టు చివరికి చంపుకుంటున్న ఉదాంతాలు మనం చూస్తూనే ఉన్నాం. నిజానికి వారి తప్పని కూడా చెప్పడానికి లేదు. ఒకప్పుడు ఉమ్మడి కుటుంబాలు ఉండేవి. ఆస్తి మొత్తం ఉమ్మడిగా అనుభవించేవారు. ఎప్పుడైతే కుటుంబాలు విడిగా బ్రతకడం ప్రారంభించాయో, అలాగే భూమి రేట్లు పెరిగిన తరువాత నుంచి ఆస్తి పంపకాలు ఎక్కువగా జరుగుతున్నాయి.
ఈ పంపకాలు కేవలం భూమి, బంగారం, ఇతర ప్రాపర్టీలకే పరిమితం కాలేదు. తల్లిదండ్రుల యోగక్షేమాలు చూసుకోవడంలో కూడా ఇలా పంపకాలు జరుగుతున్నాయి. తల్లిదండ్రులు ఇప్పుడు ఒక నెల పెద్దోడింటి దగ్గర, మరో నెల చిన్నోడింటి దగ్గర ఉంటున్నారు. మనలో చాలా మంది కూడా మన అవ్వాతాతలు కొన్ని రోజులు పెదనాన్న ఇంటి దగ్గర ఉండి ఆ తర్వాత మన ఇంటికి వస్తుండటం చూస్తూనే ఉన్నాం. కానీ చాలా మంది తల్లిదండ్రులను సరిగ్గా చూసుకోరు, సరిగ్గా తిండి కూడా పెట్టరు, అన్నం పెట్టడానికి కూడా వెనుకాడుతున్నాయి. వారి కోసమే ఈ వీడియో చూస్తూ ఉండండి.
అయితే ఇటీవల సుప్రీంకోర్టు సంచలన వ్యాఖ్యలు చేసింది. వృద్ధులైన తల్లిదండ్రులను పోషించకుండా వారి ఆస్తులను పిల్లలు క్లెయిమ్ చేయలేరని సుప్రీంకోర్టు సంచలన తీర్పు ఇచ్చింది. తల్లిదండ్రులను గౌరవించి వారి బాగోగులు చూడకుండా వారి ఆస్తులపై కన్నేసిన వారికి ఈ తీర్పు ఒక హెచ్చరికగా భావించవచ్చు.
పిల్లలు తమ తల్లిదండ్రులకు సేవ చేయడంలో విఫలమైతే ఆస్తిని తిరిగి వెనక్కి తీసుకునే హక్కు వారికి ఉంటుందని అత్యున్నత న్యాయస్థానం స్పష్టం చేసింది. ముఖ్యంగా వృద్ధాప్యంలో పిల్లలకు తల్లిదండ్రుల పట్ల ఉన్న నైతిక, చట్టపరమైన బాధ్యతలను ఈ తీర్పు నొక్కి చెబుతుంది.
కేవలం ఆస్తుల కోసం కుటుంబ బంధాలను ఉపయోగించుకొని బాధ్యతలను నిర్లక్ష్యం చేసేవారికి ఈ తీర్పు అడ్డుకట్ట వేస్తుందని భావిస్తున్నారు. కుటుంబ విలువలు, తరాల మధ్య బాధ్యతలకు ఈ తీర్పు ప్రాధాన్యత ఇస్తుందని న్యాయ నిపుణులు అభిప్రాయపడుతున్నారు.
వృద్ధుల పట్ల నిర్లక్ష్యం పెరుగుతున్న ఈ సమయంలో తల్లిదండ్రుల హక్కులను కాపాడే దిశగా సుప్రీంకోర్టు తీసుకున్న ఈ నిర్ణయం ఒక ముందడుగు అనే చెప్పవచ్చు. కుటుంబ విలువలు, నైతికతలపై సుప్రీంకోర్టు తీసుకున్న ఈ గట్టి వైఖరిపై సర్వత్రా ప్రశంసలు వ్యక్తమవుతున్నాయి. సుప్రీంకోర్టు తీసుకున్న ఈ నిర్ణయంపై మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే like చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేయడంతో పాటు పక్కనే ఉన్న బెల్ సింబల్ని ప్రెస్ చేయండి. దీని ద్వారా నేను చేసే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్స్ మీకు చేరుతూ ఉంటాయి. మరో మంచి వీడియోతో మీ ముందుంటాను. Thank you. సదా మీ సేవలో లైఫ్ సీక్రెట్ సిక్స్టీ నైన్. స్వస్తి.